హలో అండి, welcome back to my channel MounikaRaghuvlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బర్డ్ ఫ్లూ పుణ్యమా అని చికెన్ అయితే పక్కన పెట్టేసేసాము మేము. తినేవాళ్ళు తింటున్నారు, పక్కన పెట్టేవాళ్ళు పక్కన పెడుతున్నారు. ఈ వారం ఏమైతే ఫిష్ తీసుకొచ్చుకున్నామో మాకు లోయర్ మానేరు డ్యామ్ దగ్గరగా ఉంటుందండి. మాకు ఇక్కడ లైవ్ ఫిష్ దొరుకుతుంది. సో మన కళ్ళ ముందరనే నీట్గా కడిగేసి కట్ చేసి మనకి ఇస్తారండి. తీసుకొచ్చుకున్న ఫిష్లో నేను ఇలా పెద్ద పెద్ద పీసులన్నీ ఫ్రై చేస్తాను. అలాగే పక్క పీసులు, తల, తోక ఇలా చిన్న చిన్నవన్నీ సూప్ లాగా చేస్తాను. ఫ్రై కోసం ఫస్ట్ ఇలా నీట్గా కడుక్కున్న ఫిష్ ముక్కలలో కాస్త ఉప్పు, కొంచెం పసుపు, సరిపోయేంత నిమ్మరసం వేసి కాస్త కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట లేదా 2 గంటల వరకు మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా నిమ్మరసం కలిపి మ్యారినేట్ చేసుకోవడం వల్ల మనం ఫ్రై చేసేటప్పుడు ఫిష్ ముక్కలు అనేవి చెదిరిపోకుండా, ఆయిల్లో విడివిడిగా కాకుండా ఉంటాయండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న ముక్కల్ని నేను ఒక గిన్నెలో తీసుకున్నాను. అలాగే పైనుంచి ఇంకాస్త నిమ్మకాయ రసం కూడా వేసి దాదాపు 2 గంటల వరకు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. అంతలోపు మనం ఫ్రైకి కావాల్సిన కాస్త ఆనియన్ పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఆనియన్ పెద్ద పెద్దగా కోసుకుంటే సరిపోతుంది, మరీ చిన్నగా అవసరం లేదు. ఇలా కడాయిలో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసి అవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. నేను ఇక్కడ ఫిష్ ఫ్రై కోసం రవ్వుల చేపనైతే యూజ్ చేస్తున్నాను. మా సైడ్ ఇక్కడ రవ్వులు, బొమ్మె, బొచ్చే ఇలాంటి చేపలు దొరుకుతాయండి. అండ్ మీరు ఫిష్ ఫ్రై కోసం ఏ ఫిష్ యూజ్ చేస్తారో నాకు కమెంట్ చేసి చెప్పండి. చల్లారిన ఆనియన్లో మనకు కావలసినంత కర్రీకి సరిపడా జీలకర్ర మెంతుల పౌడర్ వేసేసుకోవాలి. తర్వాత దాన్ని ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేగనివ్వాలి. నేను ఏ ఫ్రై చేసినా ఐరన్ కడాయిని యూజ్ చేస్తాను. వేడెక్కిన నూనెలో చేప ముక్కలు వేసిన తర్వాత కాస్త జాగ్రత్తగా కాసేపు అలాగే ఉంచాలి. ఎందుకంటే మనం చేప ముక్కలు వేసిన తర్వాతనే అందులో ఉన్న వాటర్ కంటెంట్ వల్ల నూనె అనేది చిల్లుతూ ఉంటుంది. సో కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేయండి. వేసిన వెంటనే కదపకుండా ఒక 5 నిమిషాలు ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకి ఉల్టా వేసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలను ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే కూడా తినేయొచ్చు, కాకపోతే కొంచెం ఫ్రై కర్రీ లాగా చేసుకుంటే బాగుంటుంది కదా. అందుకోసం అదే నూనెలో ఇంకాస్త ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని అవి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని దాంట్లో పచ్చిదనం అంతా పోయేంత వరకు, నూనె కాస్త పైకి తేలేంత వరకు ఒక 5 నిమిషాలు అది అడగంటకుండా చూసుకుంటూ వేయించుకోవాలి. ఎందుకంటే మనకి ఇది ఆనియన్ పేస్ట్ అనేది కడాయికి అంటుకుంటూ ఉంటుంది. సో జాగ్రత్తగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, సరిపడా కారం వేసుకొని ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
నేను చెప్పాను కదా సైడ్ పీసులు తల తోక కలిపి సూప్ చేస్తానని, అది కూడా వీడియో చూసేసేయండి. అండ్ మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు మిగిలిపోయిన నిమ్మరసం కూడా ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకవైపుకు 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్న తర్వాత ఒక్కొక్కటిగా నెమ్మదిగా మరొక వైపుకు వేసుకుంటూ, అంటే ముక్క చెదరకుండా మెల్లగా ఇలా చూపిస్తున్నాను కదా, మెల్లగా తీసుకొని మరొక వైపు కూడా ఉంచేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర చల్లుకుంటే మన fish fry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.